హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసం అంటేనే పూజల మాసం అనొచ్చు. ప్రతిరోజు పవిత్రమైన రోజే. ఇలాంటి మాసంలో పూజలు చేసుడు ప్రతి ఒక్కరికి సాధ్యపడకపోవచ్చు. కానీ ఈ చిన్న దానం చేస్తే చాలు, మీకు కోటి రేట్ల ఫలితం మరియు ధనం సమకూరుతుంది. అది ఏంటో ఇప్పుడు వీడియోలో చూద్దాం, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇది సోమవారం మాత్రమే కాదు, ఏ వారంలో ఏ దేవుడికి పూజిస్తారో దాన్ని బట్టి మనం దానం చేయవచ్చట. హిందూ సాంప్రదాయ ప్రకారం శ్రావణ మాసం మాసాల్లోకెల్లా శ్రేష్టమైంది. అందుకే ఈ మాసంలో చేసే పూజలకు, జపాలకు, దానాలకు కోటి రెట్ల అధిక ఫలితం ఉంటుందని శాస్త్రవచనం. ఇంతటి గొప్ప శ్రావణ మాసంలో కొన్ని రకాల దానాలు చేయటం వల్ల గ్రహ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెప్తున్నారు. శ్రావణ మాసంలో చేయాల్సిన దానాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం మనం ఇప్పుడు. శివపురాణంలో శ్రావణ మాసంలో చేసే దాన ధర్మాల గురించి ప్రస్తావన ఉంది. ఈ ఏడాది శ్రావణంలో ఐదు సోమవారాలు రానున్నాయి. ఈ ఐదు సోమవారాల్లో శివునికి ప్రత్యేకంగా పూజిస్తూ ఈ మాసంలో కొన్ని ప్రత్యేక వస్తువులను దానం చేయటం వల్ల పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. నిజానికి ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఐశ్వర్యం వృద్ధి చెందటానికి సులభమైన మార్గం దానాలు చేయటమే. సంపదను పెంచుకోవటం కాదు, పంచుకున్నప్పుడే అది సద్వినియోగం అవుతుందని శాస్త్రవచనం. శ్రావణ సోమవారాల్లో ఎలాంటి దానాలు చేయాలి? శివపురాణం ప్రకారం జాతకంలో శని స్థానం బలహీనంగా ఉంటే శ్రావణ సోమవారం లేదా శ్రావణ శనివారం నల్ల నువ్వులను దానం చేయాలి. ఇలా చేయటం వల్ల శనిగ్రహ దోషం నుంచి విముక్తి లభిస్తుందట. అంతేకాదు, వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పుకు ప్రతికూల శక్తిని తొలగించే శక్తి ఉంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కొనేవారు, గృహంలో ప్రతికూల శక్తులతో బాధపడేవారు శ్రావణ మాసంలో శనివారం రోజున ఉప్పుని దానం చేస్తే ప్రతికూల శక్తుల నుంచి విముక్తి లభిస్తుందట. పరమశివుని ప్రతిరూపంగా భావించే రుద్రాక్షలను శ్రావణ మాసంలో దానం చేసిన వారికి ఆయుష్ పెరుగుతుందని, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. శ్రావణ మాసంలో విష్ణువుకు ప్రీతికరమైన పసుపు రంగులో ఉండే వస్త్రాలను పేదలకు దానం చేస్తే జీవితంలో అన్న వస్త్రాలకు లోటుండదని శాస్త్రవచనమటండి. శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమైన బియ్యాన్ని అనర్థులకు దానం చేస్తే కుటుంబ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయట. అంతేకాదు, శ్రావణ మాసంలో కొబ్బరికాయలను దానం చేయటం వల్ల ఇంట్లో కలహాలు, వివాదాలు తగ్గుముఖం పడతాయట. అలాగే సుఖ సంతోషాలు, శాంతి నెలకొంటాయని విశ్వాసం. అలాగే శ్రావణ మాసంలో నెయ్యితో నింపిన వెండి దీపం, బంగారం లేదా కంచు పాత్రలు, మినుములు, బెల్లం, పసుపు రంగు పువ్వులు, ఎర్రచందనం, కర్పూరం, కుంకుమ, శంఖం, గరుడగంట, ముత్యం, వజ్రం, పచ్చరాయి, పత్తి బట్టలు, పట్టు వస్త్రాలు, నువ్వుల బెల్లం, గోధుమలు, బియ్యం, పాలు, చక్కెర, తేనె, రాగి పాత్ర, వెండి నంది వంటి శుభకరమైన వస్తువులను దానం చేయటం వల్ల ఇహలోకంలో అపారమైన సిరి సంపదలతో తులతూగి అంత్యమున మోక్షం పొందుతారని శివ మహాపురాణం ద్వారా తెలుస్తుంది. ఇవన్నీ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి దానాలు చేయాలన్నమాట అండి. ఇందులో ఇచ్చింది ఏదో ఒకటి, మన మన స్థాయిని బట్టి దానం చేస్తే కోటి రెట్ల ఫలితం ఉంటుందంట ఈ శ్రావణ మాసంలో. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.